అసెంబ్లీకి మాకేం అవసరము? ఇక్కడ సబ్జెక్ట్ మాట్లాడమను, ప్రజల్లోకి వచ్చి మాట్లాడమను దమ్ముందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి కదిలితే జనం తండోపతండాలుగా వస్తున్నారు.
ఏదేమైనా ఇది నా దగ్గర డబ్బులుంటే రేపు పొద్దున పిలిపిస్తా.
జనం తండోపతండాలుగా వస్తున్నారు. ప్రతి పేదవాని గుండెల్లో, ప్రతి పేదవాని గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు.
ఇక్కడ నా దగ్గర డబ్బులుంటే నేను పిలిపించుకుంటా 100 మందిని. నా గుండెల్లో లేడే ఎందుకు?
ఇదే హైదరాబాద్ జగన్మోహన్ రెడ్డి నీ గుండెల్లో లేదంటే ఎవరికి తెలుసు?
నా లేడు ఎందుకు?
నీ గుండెల్లో ఎవడుకుంటాడు? మా ప్రతి పేదవాని గుండెల్లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి.
నేను పేదవాళ్ళ, నా గుండెల్లో ఎందుకు లేడు? వాళ్ళ గుండెల్లో ఎందుకు లేడు?
ఏంది?
వాళ్ళ గుండెల్లో ఎందుకు లేడు అది చెప్పండి.
నీకు చంద్రబాబు నాయుడు ఉంటాడేమో బా, మాకున్నాడు.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎవరు ఎవరు సపోర్ట్లు కాదు ఇక్కడ.
అంటే నువ్వు ఒక్కడికే దేవుడా?
న్యాయంగా నువ్వు ఏదో ఇది ఇందాక వచ్చి నేను మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి కించపరిచే విధంగా మాట్లాడితే నేను వచ్చిన ఇక్కడికి.
నేను ఏది సబ్జెక్ట్ మాట్లాడతా. నాకు నేను కించపరచలా.
ఏదో నువ్వు పెద్ద తోపని నీ ఎదురుగా నేను మాట్లాడాలని రాలే. జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడుతుంటే నేను వచ్చిన.
ప్రతిదానికి మీరే తోపబ్బా, పెద్ద తోపులు మీరే.
ఒక మాట, మీకేం చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు?
ఏంది?
జగన్మోహన్ రెడ్డి మీకేం చేశాడు?
ఎవరు? మీరేం చేసినారు?
జగన్మోహన్ రెడ్డి గురించి బాగా చెప్తున్నారు,
మీరేం చేసినారు చెప్పు.
నాకేం చేయలేదు కాబట్టి
మీకేం చేశాడు చెప్పండి.
మీకేం చేశాడు?
మీరేం అవగాహన ఉందని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి?
మీకేం చేశాడు చెప్పండి. జగన్మోహన్ కరెక్టే
మీకేం చేసి
మీకేం తెలుసు జగన్మోహన్ రెడ్డి గురించి?
అన్నా, నీకేం
మీకేం చేశాడని చెప్పండి.
మీకేం తెలుసు?
మీకేం చేశాడని చెప్పండి.
కరెక్టే అన్నా, నువ్వు చెప్పేది కరెక్టే.
చెప్పు.
నీకేం చేశాడు చెప్పు, నీకేం
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి,
ఎవరు?
చేశాడు చెప్పు.
జగన్మోహన్ రెడ్డి.
చెప్పు జగన్మోహన్ రెడ్డి.
నేను ఆర్థికంగా నా పరిస్థితి బాగాలేనప్పుడు, నా కుటుంబం పరిస్థితి బాగాలేనప్పుడు కేసీ కెనాలకు రాజశేఖర రెడ్డి నీళ్లు తెచ్చినాడు.
జగన్మోహన్ రెడ్డి. అరే కేసీ కెనాల్
ఒరే
కేసీ కెనాల్ రాయలసీమ
కాదన్నా, నీ గురించి చెప్పన్నా,
నీళ్ళు కట్టింది కాదు అది.
ప్రాజెక్టులు తెచ్చి, రాయలసీమ ప్రాజెక్టులు తెచ్చి
చెప్పన్నా,
బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టింది.
ఎవరు?
కేసీ కెనాల్ కట్టింది బ్రిటిష్ వాళ్ళ టైంలో.
అదే రాజశేఖర రెడ్డి చేయలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేయలే.
అవన్నీ కాదు, రాజశేఖర రెడ్డి హయాంలో మాకు నీళ్ళు వచ్చినాయి రాయలసీమ.
నీకేం చేశాడో చెప్పా బాబు,
నీకేం చేశాడో చెప్పు.
ఎవరు?
నువ్వు అభిమానివే
అది చెప్పు. అప్పుడు నువ్వు నిజంగా
నాకేం చేయలేదయ్యా.
కరెక్టే, మేము అభిమానివే.
జగన్మోహన్ రెడ్డి అభిమానం అని నమ్ముతాం.
నేను రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ను.
ఏదేమైనా డిబేట్ ఇలా కాదు కానీ డిబేట్
పలానా చేశాడని చెప్పు.
నేను వీళ్ళ మాదిరి పేటిఎం బ్యాచ్ కాదు.
ఎందుకు ఎందుకు
నేనేమి వీళ్ళ మాదిరి పేటిఎం బ్యాచ్ కాదు.
పవన్ కళ్యాణ్ అభిమాని.
నేను నిజంగా అభిమానిని.
పేటిఎం బ్యాచ్ అని ఎవరిని అంటారో తెలుసా?
ఆగండి, ఒక్క నిమిషం నేను మాట్లాడతా, నేను ఒకసారి మాట్లాడతా.
నువ్వు ఇప్పుడు అభిమానివేమో, నువ్వు ఇప్పుడు అభిమానివేమో. నేను పవన్ కళ్యాణ్కి ఎప్పుడు అభిమాని.
నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, ఒకటి విను, పవన్ కళ్యాణ్ అభిమాని నేను పేటిఎం బ్యాచ్ అంటున్నావు కదా, నా సొంత డబ్బు నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డికి?
నేను ఒకటి చెప్తాను, నేను ఒకటి చెప్తాను. ఎవరికి?
నేను పవన్ కళ్యాణ్కి ఏం చేసావు చెప్తా.
ఎవరు? నేనేం చేశాను చెప్తా, నేనేం చేశాను చెప్తా.
ఏం చేసావు చెప్పు, చెప్పు.
నేను ఏం చేయలే.
అసలు పేటిఎం బ్యాచ్ అని ఎవరిని అంటారో తెలుసా?
ఉండు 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 ఉండు.
జగన్మోహన్ రెడ్డి అభిమాని ఎలా ఉంటాడో పవన్ కళ్యాణ్ అభిమాని ఎలా ఉంటాడో చూపిస్తా. నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డికి?
ఒక్క నిమిషం. నేను జగన్మోహన్ రెడ్డి అభిమానిగా ఏం చూపించాలా?
ఏం చేసావు?
ఏం చూపించాలి చెప్పు?
చెప్పు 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 11 సీట్లు ఇచ్చిర్రు.
ఏం చూపించాలి చెప్పు? జగన్మోహన్ రెడ్డి, నేను జగన్మోహన్ రెడ్డి.